కాశీకి వెళ్లే ముందు Kundaleswara Swami వారిని దర్శించుకోవడం ఎంతో శుభకరం. ఈ క్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి నది తీరాన ఉంది. ఇక్కడ గోదావరి నదిని వృద్ధ గౌతమి అని పిలుస్తారు. ఈ నదిలో స్నానం చేసి కుండలేశ్వర స్వామికి అభిషేకం చేసి తర్వాతే కాశీకి వెళ్ళటం అత్యంత పుణ్యకరం అని ప్రముఖ పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ సూచించారు. కాశీకి వెళ్లేవారు గంగా నదిలో స్నానం చేస్తారు. గంగా నది మన పాపాలను స్వీకరించి మనకు పుణ్యం ఇస్తుంది. కానీ ప్రతిరోజు గంగా నది తెల్లని రాజహంసల ఉదయం నుండి సాయంత్రం వరకు నల్లగా మారుతుంది. ఈ పాప భారం గంగమ్మ తల్లి తట్టలేనంత ఉంటుంది. అందుకే పాపం చేయని వారు వచ్చి స్నానం చేస్తే గంగాదేవి సంతోషించి వారిని ఆశీర్వదిస్తుంది. Kundaleswara Swami క్షేత్రం ప్రాచీన పురాణాలలో కూడా ప్రస్తావించబడింది. గోదావరి నదిని వృద్ధ గౌతమి అనే పేరుతో ప్రసిద్ధి చెందినట్టు ఈ నది సముద్ర దిశగా ప్రవహిస్తూ సముద్ర దేవుడితో జరిగిన ఘట్టాల కారణంగా ఈ స్థలానికి Kundaleswara Swami ప్రతిష్ఠ ఏర్పడింది. సూర్య భగవానుని ఆశీస్సులతో కూడిన కుండాలు ఈ క్షేత్రానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఇస్తాయి. వ్యాస మహర్షి ఈ గోదావరి నదికి ఒక అపూర్వ వరం ఇచ్చారు. భారతదేశంలో ప్రతి నది 12 సంవత్సరాలకు ఒకసారి Pushkaralu వస్తాయి. కానీ ఈ కుండలేశ్వర క్షేత్రంలో గోదావరి నది రోజు పుష్కరాల వలె పుణ్య ఫలాలను ఇస్తుంది. అందువలన ఏ రోజైనా ఇక్కడ స్నానం చేస్తే పాప విముక్తి లభిస్తుంది. Kundaleswara Swami ఆలయం మురముళ్లకు దగ్గరలోని కాట్రేనికోన మండలంలో ఉంది. కాకినాడ నుంచి యానం మీదుగా లేదా రాజమండ్రి ద్వారా బస్సు, రైలు, విమానం సౌకర్యాలు కూడా అందుబాటులో ఉన్నాయి. రాజమండ్రి నుంచి టాక్సీ లేదా బస్సు, ఆటో ద్వారా ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. కుండలేశ్వరంలో గోదావరి నదిలో స్నానం చేసి కుండలం ఆకారంలో ఉన్న శివలింగాన్ని దర్శించి పూజలు చేయటం పవిత్రమైన ఆచారంగా ఉంది. ఆలయ ప్రాంగణంలో రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఉంది. కాబట్టి కాశీ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాలకు వెళ్లే ముందు ఈ Kundaleswara Swami దర్శనము, గోదావరి స్నానం తప్పనిసరి అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి.